అహల్యాబాయి హోల్కర్ 300వ జయంతి ఉత్సవాలు ఘనంగా తెలంగాణ రాష్ట్రంలో 300 ఉన్నత విద్యా సంస్థల్లో 300 గంటలు నిర్వహించబడుతున్నాయి.
That's
ఇందులో ముఖ్యంగా మన భారతదేశం యొక్క సంస్కృతి, మహిళలకు భారతదేశంలో ఉన్న ప్రాముఖ్యతను వివరిస్తూ ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా విచ్చేసిన Srinivas Rao Darbha గారు హైదరాబాద్ వాస్తవ్యులు. వీరు జేఎన్టీయూ హైదరాబాద్లో ఇంజనీరింగ్ చేసి ఉస్మానియాలో మరియు ఐఐఎం కోల్కతాలో ఉన్నత విద్యలు అభ్యసించి ఎన్నో ఫార్చ్యూన్ 500 కంపెనీలలో ఉద్యోగం చేశారు. ఉస్మానియా నుండి ఎంఏ సంస్కృతం కూడా పూర్తి చేశారు. అమెరికా నుండి 2007లో భారతదేశానికి తిరిగి వచ్చి తన సొంత ఖర్చులతో www.swadhyayafoundation.com స్థాపించి విద్యారంగంలో సేవలు అందిస్తున్నారు. ప్రస్తుతం వృత్తి విద్య, సైబర్ సెక్యూరిటీ మరియు సాఫ్ట్వేర్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నారు. వారి సందేశాలు తత్వవిదానంద, సుందర చైతన్య స్వామి, సామవేదం షణ్ముఖ శర్మ గారు, చలపతిరావు గారు ప్రవచనాల ఆధారంగా ఎన్నో పుస్తకాలు స్వాధ్యాయం చేసి అందించారు. శ్రీనివాస్ దర్భ గారు ముఖ్య వక్త యొక్క ప్రసంగ సారాంశాన్ని ఇప్పుడు వివరిస్తారు.
Namaste Sada Vatsale Matrubhumi. Ma'am, it was a wonderful session that we really got into great insights into Ahalya Bai's journey. And I am not sure I am going to talk in that detail this afternoon. However, I will try to summarize everything in our mother tongue. And thanks for a wonderful insight. ఒకసారి కళ్ళు మూసుకుని ఆలోచిద్దాం. ఒక వ్యక్తి జీవితంలో ఒక్క దెబ్బ పడగానే ఎంత వెనక్కి వెళ్తాడు? ఒక్క దెబ్బ చాలు. అది దెబ్బ కొట్టకముందే భయపడి పారిపోతారు జనాలు చాలామంది. ఒక దెబ్బ తగిలితే ఇక మళ్ళీ కోలుకోలేరు. ఒక కొడుకు, ఒక కూతురు, అల్లుడు, తర్వాత కోడలు, తనకు విద్యాబుద్ధులు చెప్పించినటువంటి మామగారు, అత్తగారు, ఆఖరికి ఎంతో ప్రేమగా పెంచుకున్నటువంటి మనవడు అతడు పెళ్లి చేస్తుంది చాలా గ్రాండ్గా ఆ మనవడు. ఇంతమంది ఆవిడని వదిలేసి వెళ్ళిపోయారు జీవితంలో. ఒక్కసారి ఆలోచించండి. అది కథగా అసలు తీసుకునేటట్టయితే ఈ సెషన్ అవసరం లేదు, ఇది ఇన్స్పిరేషన్గా తీసుకుంటేనే సరిపోతుంది. మా ఆయన బాలేడు, మా ఆవిడ బాలేదు, ఇందులోనే మన జీవితం అంతా కొనసాగిస్తున్నాం. కానీ ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా జీవితంలో నిలదొక్కుని మన ధర్మాన్ని, మన దేశాన్ని కాపాడినటువంటి వారు శ్రీమతి అహల్యాబాయి హోల్కర్.
ఆవిడ వీరమాత, ధీర వనిత, మాతృమూర్తి. జిజియాబాయి, ఝాన్సీ లక్ష్మీబాయి ఎట్లానో అంతకంటే కూడా గొప్ప ఆవిడ అహల్యాబాయి హోల్కర్. మొన్న ఈ మధ్య 15 రోజుల కింద జబల్పూర్కి వెళ్ళాను. అక్కడ చౌషట్ యోగిని అని ఒక ఆలయం చూశాను. చౌషట్ యోగిని అంటే మన శరీరం అంతా ధాతువులతో తయారవుతుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క దేవత ఉంటారు. ఒక్కొక్క దేవతకు మళ్ళీ అసిస్టెంట్ దేవతలు ఉంటారు. ఆ 8 8 64 మంది దేవతల యొక్క ఆలయాన్ని, కూలగొట్టిన ఆలయాన్ని ఆవిడ మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసినటువంటి పద్ధతి చూస్తే అనిపించింది, మా బతుకుల వృధా, మన బ్రతుకులు వృధా. ఎందుకంటే ఇంత కమిట్మెంట్, ఇంత మోటివేషన్ ఒక వ్యక్తిలో, అందులో 300 సంవత్సరాల కింద ఒక స్త్రీ జాతిలో, ఆ రోజుల్లో స్వతంత్రమే సరిగా లేదు. అటువంటి సమయంలో ఆవిడ నిలదొక్కుకోవడం మాటలు కాదు. కాశీ, రామేశ్వరం, ఉత్తరకాశీ, శ్రీశైలం, జబల్పూర్, ఇండోర్, మహేశ్వరం, గ్వాలియర్, what not, ఆవిడ వెళ్ళనటువంటి ప్రదేశం లేదు, ఆవిడ చెయ్యనటువంటి సంస్కారం లేదు. ఆవిడ తెలివితేటలు ఒక్కసారి ఆలోచిద్దాం. చిన్నప్పుడు ఏమీ చదువు లేదు. మేడం చెప్పినట్టుగా వాళ్ళ మామగారు ఆమెను చూసి నా కొడుకు అయితే బాగుంటుందని చెప్పి కొడుకు ఇచ్చి పెళ్లి చేశారు. ఆ కొడుకేమో పరమ దుర్మార్గుడు, వ్యసనపరుడు, భార్యను చాలా బాధలు పెడుతుండేవాడు, డబ్బు ఎందుకు ఇవ్వమని చెప్పి కొడుతుండేవాడు. ఎందుకంటే మామగారు కంట్రోల్ అంతా కోడలికి ఇచ్చారు. అవన్నీ తట్టుకునే ఆవిడ భర్తను బాగు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే దురదృష్టవశాత్తు భర్త చనిపోతాడు. ఈ సమయంలో అందరూ ఏంటంటే రాజ్యాన్ని ఆక్యుపై చేద్దామని ఎంతోమంది ప్రయత్నం చేస్తారు. అందులో రఘునందన్ రావు అని ఒక ఆయన ఉండేవాడు, ఆయన కూడా ప్రయత్నం చేశారు. వారి ప్రయత్నాలన్నింటికీ ఆవిడ దెబ్బ కొట్టి నేనే ఈ రాజ్యాన్ని 30 ఏళ్ల పాటు కొనసాగిస్తాను, 40 ఏళ్ల పాటు కొనసాగిస్తానని కొనసాగించింది. 30 ఏళ్ల పాటు ఆవిడ ఒక్క యుద్ధంలో కూడా ఓడిపోలేదు. ఫర్ your information, ఆవిడ బ్రిటిష్ వాళ్ళతో కూడా పోరాడింది. ఇంకా గమ్మత్తైన విషయం ఏంటి తెలుసా? మనకు ఆయుధాలు లేవు. ఆ ఆయుధాల కోసం ఆవిడ గ్వాలియర్లో ఒక ప్లేస్ కనిపెట్టి అక్కడ ఆయుధాగారం పెట్టారు. స్త్రీ జాతికి సైన్యం కావాలి అని చెప్పేసి తను ఏ విధంగానైతే వాళ్ళ మామగారి, అఫ్ కోర్స్ డెఫినెట్గా credit goes to her uncle, no doubt about it. వాళ్ళ మామగారు ఏదైతే నేర్పించారో అవే విద్యలు మిగతా ఆడవాళ్ళందరికీ నేర్పించారు. ఆ రోజుల లోపల మనకిప్పుడున్న దుర్గావాహిని సైన్యం లాగా ఆ రోజు లోపల గొప్ప ఆడవాళ్ళ సైన్యం ఉండేది. ట్రైన్డ్ లేడీస్ యుద్ధాలకు వెళ్ళి పోరాడుతుండేవాళ్ళు. ఇటు ఇంట్లో ఉన్న హోమ్ మేకర్స్ వాళ్ళ కోసం మహేశ్వరి సిల్క్స్, ఇటు చూస్తే స్పిరిచువల్ సెంటర్ మహేశ్వరం. 3 ప్లేసెస్ బాగా గుర్తుంచుకోండి అందరూ, మళ్ళీ మళ్ళీ మర్చిపోకూడదు. అహల్యాబాయి హోల్కర్ గురించి ఇది కథ కాదు ప్లీజ్. ఆవిడ ఎక్కడున్నారు? గ్వాలియర్ ఆయుధాగారం, ఇండోర్ వాళ్ళ సామ్రాజ్యం, మహేశ్వరం ఆవిడ స్పిరిచువల్ సెంటర్. అక్కడ ఆవిడ ప్రతిరోజు శివలింగాన్ని చేతిలో పట్టుకొని శివుడి పూజ లేనిదే మిగతావన్నీ చేసేది కాదు.
అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ కావాలి, ఎక్కడి నుంచి తీసుకొస్తుంది? మహేశ్వరం సిల్క్స్. మిగతా వాళ్ళందరూ ఆ బిల్లులను ఇందాక మేడం చెప్పారు కదా, ఆ బిల్లులందరూ రోడ్డు మీద వచ్చే వాళ్ళందరినీ కొట్టి కొట్టి డబ్బులు తీసుకునేవాళ్ళు. వాళ్ళందరికీ చెప్పేది, మీరు కొట్టక్కర్లేదు ఇంకెవరిని, ఈ రోడ్లను బాగు చేసుకోండి, వచ్చే వాళ్ళందరినీ కూడా టూరిజం డెవలప్ చేసి గైడ్స్గా ఉండండి మీరంతా. You are tourist guides, don't ignore your tourists, take care of them and you get more money. నిజంగానే వాళ్ళు చాలా డబ్బు సంపాదించుకున్నారు, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ దొరికింది. కులమత వ్యవస్థ ఈరోజు మనకు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి దెబ్బ కుల వ్యవస్థ. అసలు కులాలే లేవు మనకు. చాతుర్వర్ణం మయా సృష్టి, గుణ కర్మ విభాగశు. గుణం ద్వారా కర్మ ద్వారా మాత్రమే ఒక వ్యక్తికి ఒక వర్ణం ఇచ్చాడు భగవంతుడు. ఒకే ఇంట్లోపల బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర ఉండేవాడు. ఒకే డాడీకి నలుగురు పిల్లలు. అలాంటి కుటుంబాలు ఎన్నో. పోర్టబిలిటీ, మొబైల్ నెంబర్ పోర్టబిలిటీ అంటాం కదా, అటువంటి పోర్టబిలిటీ ఆ రోజుల్లో వర్ణం పోర్టబిలిటీ ఉండేది. ఈ కుల వ్యవస్థ మధ్యలో తీసుకొచ్చిన వారు అహల్యాబాయి హోల్కరు. ఆ సమయం లోపల సతి లాంటి దురాచారం, కులాల దురాచారం చాలా ఉండేది. అప్పుడు ఆవిడ ఏం చేశారు తెలుసా? తన కూతురికి ఆవిడ యశ్వంతరావునిచ్చి పెళ్లి చేసినప్పుడు అది కులాంతర వివాహం. జస్ట్ ఇమాజిన్, అంటే ఇవాళ జరుగుతుందంటే okay, it's okay, fine, absolutely normal. But what about 300 years back? Just imagine the thought process that she has. ఆలోచిస్తే మన లోపల మార్పు రావాలి. ఎన్ని చేశారు ఆవిడ? ఆవిడ న్యాయం పెద్ద ఆవిడకేం తెలియదు, కానీ ఆప్కి అదాలత్ లాంటిది తీసుకొచ్చి ఎంతోమందికి ఆవిడ న్యాయాన్ని అందించారు. ఇక దేవాలయాలు అయితే లెక్కలేనన్ని దేవాలయాలు. కాశీ దేవాలయం, ఆ దేవాలయంలో ఉన్నటువంటి జ్యోతిర్లింగాన్ని తీసుకెళ్ళిపోయి ముందు ఉత్తరకాశీలో ప్రతిష్ఠించారు. ఎక్కడి నుంచి అయితే భాగీరథి నది వెళ్తుందో అక్కడ ఉత్తరకాశీ దగ్గర ప్రతిష్ఠించారు. అక్కడి నుంచి మళ్ళీ ఔరంగజేబు ఆలయాన్ని కూలగొట్టేసిన తర్వాత ఈ ఆలయాన్ని 100 ఏళ్ల తర్వాత మళ్ళీ అక్కడ బ్యూటిఫుల్ ఆలయాన్ని రీకన్స్ట్రక్ట్ చేశారు. సోమనాథ్ ఆలయం, ఇలాగ 1000 ఆలయాలు దేశం నిండా కూడా ఆవిడ స్థాపించారు. ఆవిడ ఇల్లే ఒక లైబ్రరీ. ఆవిడ చేసే ప్రతి పని పూజ, దీనికి తోడు ధైర్యం, స్త్రీలందరికీ ఉద్యోగాలు, స్త్రీలందరూ సైన్యం, ఇటు దేశాన్ని కాపాడుకోవడానికి ఆయుధాగారం, ఇటు రాజ్యం సరిగ్గా ఉండడం కోసం అని చెప్పేసి ఇండోర్ లోపల చక్కటి పరిపాలనా వ్యవస్థ, ఇటు తనున్న దగ్గర స్పిరిచువల్ సెంటర్. మహేశ్వరం కింద ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉన్నారా? Maheshwaram, Indore, Ujjain, please please do visit, please do visit, do not ignore them. మనకున్నటువంటి జ్యోతిర్లింగాలు ఏవైతే ఉన్నాయో ఉజ్జయిని, ఓంకార్లో 2 జ్యోతిర్లింగాలు కవర్ అయిపోతాయి. ఉజ్జయిని లోపల, ఉజ్జయిని అంటే ఏంటి? ఉజ్జయిని లోపల మహంకాళ, మహంకాళి, మహంకాళ ఇద్దరిని కూడా, మహాకాలు ఇద్దరిని కూడా చూడొచ్చు షిప్రా నది ఒడ్డున. ఈ ప్రదేశాలు చూసినప్పుడు అప్పుడు అనిపిస్తుంది అన్నమాట, మన జీవితాలు జీవితాలేనా, మావి బతికేనా, సందులలో పందుల వలె అని అంటారు కదా. అలాగా మనం బతుకుతున్నది ఏమిటి? మన కోసం, మన పిల్లల కోసం, పిల్లల పిల్లల కోసం, పిల్లల పిల్లల కోసం, ఈ దేహం కోసం, దేహంతో తయారైన మనకు మరికొన్ని దేహాల కోసం బతుకుతున్నాం. కానీ దేశం కోసం బతుకుతూ పిల్లలు పోయారు.
మనవడు, ఎంతో ప్రేమగా చూసుకున్న మనవడు పెళ్లి చేస్తే ఆ మనవడు కూడా చనిపోతాడు. రాజ్యానికి వారసులు కూడా లేనటువంటి సమయం. కానీ రాజ్యాన్ని 30 ఏళ్ల సంవత్సరాల పాటు ఆవిడ కాపాడుకొచ్చింది తన ధైర్యంతో, తన సాహసంతో. ఆ రోజుల్లో ఎందుకు వీళ్ళకి అసలు పవర్ ఎందుకు వచ్చింది? మనకు శివాజీ తెలుసు, చావా అందరూ చూసే ఉంటారు, శాంభాజీ గురించి తెలిసిందే. ఆ తర్వాత కాలక్రమేణా ఏమైందంటే ఈ వ్యవస్థ అంతా కూడా బాజీరావులు పేష్వాల కిందకి వెళ్ళిపోయింది. వాళ్ళందరూ పరిపాలిస్తూ ఇవన్నీ జాగీర్దారుగా ఇచ్చారు. ఈ మాల్వా అనేది ఏదైతే మధ్యప్రదేశ్ ఉందో, వింధ్యా సత్పురా అందరికీ తెలుసు కదా, ఇట్లా జాగ్రఫీ తెలిసి ఉంటుంది, వింధ్యా సత్పురా ఆరావళి. ఓకే, ఆ పవిత్రమైనటువంటి ప్రదేశంలో నర్మదా అనేదాన్ని నది అనరు, నదం అంటారు. నది అంటే రైట్ సైడ్ వెళ్ళి బంగాళాఖాతంలో కలుస్తాయి, నదం అంటే లెఫ్ట్ సైడ్ వెళ్ళి అరేబియా సముద్రంలో కలుస్తాయి. అటువంటి పవిత్రమైనటువంటి నర్మదా ప్రాంతంలో ఉన్నటువంటి మధ్యప్రదేశ్లో ఆవిడ ఎక్కడి నుంచి వెళ్ళింది? మహారాష్ట్రలో. ఆవిడ పుట్టిన పేరు అహ్మద్నగర్ కదా, దాని పేరు మారిపోయింది. As matter of fact it's no more Ahmednagar in Maharashtra. ఎవరికైనా తెలుసా ఊరి పేరేంటో? ఇప్పుడు ఆవిడ పుట్టిన ఊరి పేరేంటి? అహ్మద్నగర్లో ఆవిడ పుట్టారు. ఆ ఊరి పేరేంటి గూగుల్ చేసి చూసుకోండి, అహల్యానగర్. సో ఏమైందంటే ఒక్కటి గుర్తుంచుకోండి, ఆవిడ కాంట్రిబ్యూషన్ ఎంత గొప్పదంటే ఒక కొడుకుని శివాజీని నిలబెట్టినటువంటి జిజియామాత, ఒక యుద్ధంలో కాపాడినటువంటి ఝాన్సీ లక్ష్మీబాయి. కానీ వీరందరి క్వాలిటీస్ ఉండడంతో పాటు ఇటు ఎకనామిక్స్, ఇటు జాగ్రఫీ, ఇటు స్పిరిచువాలిటీ, ఇటు పురపాలన, ఇటు స్త్రీ స్వాతంత్రం, వాక్ స్వాతంత్రం, ఇన్ని ఇచ్చినటువంటి ఆ మహానుభావురాలు. ఈ రోజుల్లో ఆడవాళ్ళు లేండి, మగవాళ్ళు చేయగలరా? అవి మగవాళ్ళు ఫిజికల్లీ స్ట్రాంగ్ ఉంటారు కదా, ఇన్ని చేయగలరా? ఒక్క దెబ్బ పడగానే నాకు ప్రమోషన్ రాలేదురా, డిప్రెస్ అయిపోయా, నాకు ఉద్యోగం పోయిందిరా, డిప్రెస్ అయిపోయా, జీవితంలో అన్ని కోల్పోయింది. ప్రతిసారి ఆవిడని భగవంతుడు పరీక్ష చేశాడు, ప్రతిసారి ఆవిడని భగవంతుడు పరీక్ష చేశాడు. అప్పుడు ఏమైంది? ఆవిడ ఒకటే మాట, హర హర మహాదేవ్, అంతే. ఆ ఒక్క నినాదం చాలు. చావా సినిమా చూసిన తర్వాత అయినా కూడా మన లోపల జాతీయతావాదం అనేది మనలోంచి బయటికి రావాలి. మన జాతి గర్వించదగ్గ ఈ మహోన్నతమైనటువంటి సాంప్రదాయాన్ని మనమంతా ముందుకు తీసుకెళ్ళాలి. ఇన్ని రోజుల పాటు చరిత్ర కప్పబడింది. ఆవిడ బ్రిటిష్ వాళ్ళతో పోరాడింది. జస్ట్ ఇమాజిన్, బ్రిటిష్ సైన్యం ఎక్కడ, ఈవిడ ఎక్కడ? కొన్ని చోట్ల ఆవిడ పోరాటానికి వెళ్తే ఫైటింగ్ జరగకుండానే కోటలు ఆక్యుపై చేసుకున్న టైమ్స్ ఉన్నాయి తెలుసా? జస్ట్ ఇమాజిన్, ఒక మామూలుగా ఒక గోచి కట్టుకున్న, ఒక చీర కట్టుకుని, ఒక గుర్రం ఎక్కినటువంటి ఒక విధవరాలు, ఒక అభాగ్యురాలు అని మనం ఏదైతే అనుకుంటామో ఆవిడ వెళ్ళి ఇన్ని రకాల యుద్ధాలు చేసి వాళ్ళ రాజ్యంలో ఒక్కసారి కూడా ఇది జై శ్రీరామ్ రామరాజ్యం కాదు అనిపించకుండా చేసింది ఆవిడ.
అటువంటి ఆవిడ మీద మాట్లాడాలి అంటే ముందు మన మహోన్నతమైనటువంటి వారసత్వానికి ముందు మనం గర్వపడాలి. ఎన్నో కోట్ల జన్మల అదృష్టం ఉంటే భారతదేశంలో పుడతాం, ఇంకా ఎన్నో కోట్ల జన్మల అదృష్టం ఉంటే ఈ ధర్మాన్ని అర్థం చేసుకునేటటువంటి దాంట్లో పుడతాం. చిన్న చిన్న విషయాల కోసమై వెళ్ళిపోయి జీవితాన్ని పాడు చేసుకోకుండా మన సంస్కృతిని నేర్చుకుందాం. 31 మే నాడు ఆవిడ 300వ జయంతి. ఈ సంవత్సరం మొత్తము కూడా ఆవిడ జయంతిని భారతదేశం అంతా కూడా మనం జరుపుకుంటాం. మనమందరము గర్వించాల్సిన విషయం, మీ కూతురు, మా కూతురు, మీ అమ్మ, మా అమ్మ, మన దేవత ఆవిడ. అటువంటి ధీరమూర్తి, అటువంటి ధీర వనిత, అటువంటి మహోన్నతమైనటువంటి మాతృమూర్తికి వందనాలు అర్పిస్తూ, శ్రద్ధగా విన్న, ఎస్పెషల్లీ ఆఫ్టర్ లంచ్ శ్రద్ధగా ఉన్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మేనేజ్మెంట్కి, రమాకాంత్ గారికి, ప్రిన్సిపాల్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ నా సందేశాన్ని ముగిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.
ఇంత చక్కటి కార్యక్రమాన్ని మన కళాశాలలో జరుపుకోవడానికి అనుమతించిన కళాశాల యాజమాన్యానికి ముందుగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య వక్తగా విచ్చేసిన విశాఖ సమీర్ మాశంకర్ గారికి, గౌరవ అతిథిగా విచ్చేసిన శ్రీనివాస్ దర్బారావు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని ఎంతో శ్రద్ధగా విన్న ఉపాధ్యాయులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా జరగడానికి సహకరించినటువంటి డాక్టర్ హరిప్రసాద్ గారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కళ్యాణ మంత్రంతో ఈ కార్యక్రమం ముగిసింది. కళ్యాణ మంత్రం పాడవలసిందిగా వేదవాహిని గారిని పిలుస్తున్నాను.
నిలబడదాం, ఏమైంది? భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.